మీ పేరు?
నా పేరు రవికుమార్ అండి, నలభై నాలుగో వార్డు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం.
మీరు సిద్ధం సిద్ధం అంటూ పెద్ద ఎత్తున సభలు చేసి జనం చైతన్యపరుస్తూ మేమే అధికారంలోకి వస్తామని మీరు అంటున్నారు. వారేమో పులివెందులనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొడతాం ఈసారని pawankalyan గారు, chandrababu నాయుడు గారు మొన్న సభలో చెప్పడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
pawankalyan సింగిల్గా నుంచుంటే కాపుల ఓట్లన్నా పడాయి, మళ్ళీ అభిమానుల ఓట్లు పడాయి. ఆయన ఎప్పుడైతే పశుపతి జెండా పట్టుకొని ఆయన భుజం మీద ఆయన ఈయన భుజం మీద చేసాడో ఆ దెబ్బతో జనసేన ఓట్లే జనసేనకి పడని పరిస్థితిలోకి వచ్చింది. అతనికి కనీస సంస్కారం కూడా లేని pawankalyan అనగదొక్కుతాను, పాతాళానికి దొక్కుతాను, గొడ్డలోడు తెస్తే చెప్తే
నాలుగు నాలుగో పెళ్ళాం జగన్ అని అన్నారు మొన్న
నాలుగో పెళ్ళాం జగన్ అంటే కొంచెం దగ్గర నా కొడుకు ఈడు ఏంటి, ఎలా అది ఎలా మాట్లాడాలో కనీస సంస్కారం లేదా?
అందరికీ నమస్కారం.
మంచి కుటుంబంలో పుట్టాడు కదా, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరన్నా మాట్లాడుతున్నారు అలాగా?
మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం మొదలవుద్ది. మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు అభ్యర్థి కేశినేని నాని గారు
చిరంజీవికి తమ్ముడు కదా, ఇతను మాట్లాడే మాటలు చిరంజీవికి ఎఫెక్ట్ వస్తుందని తెలీదా? చిరంజీవి లేకపోతే వీడు ఎక్కడున్నాడు అసలు?
ఒక పదిహేను నిమిషాలు బయలుదేరతారు.
లేడు కదా. ఈ pawankalyan అనేవాడు లేడు కదా.
మన అభ్యర్థి పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు గడప గడప కాకుండా ఈ పార్టీ రోడ్లో టీ పార్క్ దగ్గర మన ప్రజల్ని కలవటానికి అక్కడ ఉన్నారు.
మరి కనీసం చిరంజీవికి ఏమైనా సహకరించాడా? సహకరించలా. నాగబాబు గారు ఇప్పుడు నా ఎంపీ పదవి కూడా వద్దని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేసిన పరిస్థితి.
ఒక పది పదిహేను నిమిషాలు వచ్చేస్తారు ఆయన కూడా.
అనకాపల్లి.
దయచేసి అందరూ బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అనకాపల్లి నుంచి వెనక్కి వచ్చేసాడు, ఇప్పుడు లేడు అసలు అక్కడ. ఇప్పుడు సింగపూర్లో ఉన్నాడు. మామూలుగా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కూడా లేడు.
కార్పొరేటర్లు అందరూ కూడా ఆశీర్వాదవలసిందిగా కోరుతున్నాం.
ఏ నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. జనానికి తెలీదా మాట్లా ఎవరికి వేయాలో ఏంటో? నువ్వు సక్రమైన వాడైతే సక్రమంగా వేస్తారు ఓట్లు, నువ్వు సక్రమైన వాడికి కాదు కదా. అసలు pawankalyan అని పేరు పెట్టుకొని, హనుమంతుడి పేరు పెట్టుకొని అసలు అలా బిహేవింగ్ చేయొచ్చా? అసలు నువ్వు నువ్వే ఈ నువ్వెంత, నీ బతికంత, ఇదంతా అదంతా. ఆయనకున్న సిమెంట్ ఫ్యాక్టరీలో కూలోడు విలువ చేయడు. భారతీయ భారతీ గారి సిమెంట్ ఫ్యాక్టరీలో కూలోడు విలువ చేయడు. అలాంటి వాడు వాళ్ళ ఫ్యామిలీని విమర్శించడం, వీళ్ళ ఫ్యామిలీని విమర్శించడం, జగనన్నని విమర్శించడం, చెప్పులు చూపించడం, ఎంతవరకు సంస్కారం ఆ pawankalyan అనేవాడికి? అవునా కాదండి? ఏ అసలు పొరపాటును కూడా ఇప్పుడు తెలుగుదేశం ఇది గెలవటం మూలన నేను కాపునేనండి, నేను కాపునే, చిరంజీవి గారి చుట్టాలు కూడా.
కాబోయే డిప్యూటీ కాబోయే డిప్యూటీ సీఎం నేనే, మీ అంతు చూస్తా. కాబో కాబోయే డిప్యూటీ సీఎం నేనే అని వారు అంటున్నారు.
అసలు అసలు ఈయన గెలవాలి కదండి, ఈయన గెలవడు. అటే కుప్పంలో కానీ ఇంకో చోట నుంచి chandrababu నాయుడు గెలవడు. ఇక్కడ మంగళగిరిలో నుంచి ఉంటేనే కొడుకు గెలవడు. అయ్యో పప్పురా బాబు అని చెప్పి కడిగి అవతల పారేశారు, ఎప్పుడో గిన్నె ఖాళీ చేశారు.
లోకే లోకేష్కు ధీటైన క్యాండిడేట్ లేకనే అభ్యర్థులను మారుస్తున్నారు అని టాక్ వస్తుంది కదా మరి.
అసలు జగనన్న కుక్కపిల్లల నుంచే పెడితే కుక్కపిల్ల గెలుస్తుందండి, వాడు గెలవటం ఏంటి? జగనన్న పేరు మీద జనాలు గెలుస్తున్నారు తప్ప ఎవరు టాలెంట్తో ఏం గెలవట్లేదు. జగనన్న కావాలి జనానికి అంతవరకే. జగనన్న ఇచ్చే పథకాలు కానీ ఏమన్నా పార్టీ చూసిస్తున్నాడా, లేకపోతే పదవులు చూసి ఇస్తున్నాడా, లేదా వాళ్ళు అందరూ పేదలు వాళ్ళు కావాలని ఇస్తున్నారు.
టీడీపీలోకి ఇస్తా పథకాలు టీడీ పథకాలు టీడీపీలోకి ఇస్తలేరా అని అంటున్నారు కదా. మరి టీ పథకాలు ఏవైతే ఉన్నాయో టీడీపీలోకి రావట్లేదు అని అంటున్నారు కదా.
మా నాతో వచ్చి అన్నవాడిని నా దగ్గరికి పంపిస్తే తెలుగుదేశం అని బ్యానర్ పెట్టుకున్న వాళ్ళు ఏమేమి లబ్ధి పొందారు, ఇవన్నీ వీళ్ళని ఆ స్థలాల దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపించి ఐదు సార్లు ఆరు సార్లు తీసుకుని వెళ్ళి వ్యాన్లు పెట్టి చూపించి వాళ్ళకి ఇచ్చాం. మీరు తెలుగుదేశం జెండాలు అవి కట్టారు, అక్కడ నా జనసేన జెండాలు కట్టారు, అవన్నీ తీపిచ్చింది నేనే. ఏ పదవికి ఏ ఏ పార్టీకి ఇక్కడ సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు మీకు ఇచ్చారు అంతవరకే. ఇక్కడ ఏ పార్టీది ఏ వెలిగించినా జెండాలు పెట్టినా ఊరుకోమని చెప్పి తీపిచ్చేసిన నేనే.
yssharmila గారి ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుందంటారా? జగన్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి yssharmila ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
వైఎస్ఆర్ మీద నాకు అర్థం కాల.
రాష్ట్ర అధ్యక్షుల పదవి స్వీకరించారు కదా వారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కేటాయించే విషయంలో ఉన్నారు కదా
వైఎస్ yssharmila.
ఆహా, షర్మిలనా?
yssharmila.
ఎప్పుడైతే కాంగ్రెస్కి సపోర్ట్ చేసిందో ఈ ఫ్యామిలీ నుంచి జనాల మనసులో నుంచి ఆవిడని తుడిచేశారు, ఏం లేదు. రోజా గారు ఆనాడు అన్నాడు కదా, ఆమె సొంత అన్నయ్యకే ఎన్నుపోటు పొడుస్తానికి ప్రయత్నం చేసింది, ఒక వెన్నుపోటుదారుడితో కలిసి ఇలా చేయటం ఆమెకే ఎంతవరకు సంస్కారం, ఆమె విధేయతగా వదిలేస్తున్నాను అన్నారు రోజా గారు. ఆవిడకి ఉన్న సంస్కారం ఉందా ఆమెకి? ఎంత మంచి కుటుంబం, రాజశేఖర రెడ్డి గారి గారాల పుత్రిక అయి ఉండింది, ఇలా చేయొచ్చు అసలు? ఆఖరికి ఆమె కూడా, సునీత గారు కూడా ఇదంతా వాళ్ళ ట్రాప్లో నేను పడిపోయి ఇలా చేశానని చెప్పి అంటున్నారు కదా.
అంటే సునీత గారి వెనుక chandrababu గారి హస్తం ఉందంటారా?
మొత్తం ఆయనదే నడిపేది, జనాలు దబ్బేసి జనాల దగ్గర దబ్బేసిన కోట్లన్నీ ఏం చేసుకుంటాడు, ఇస్తున్నాడు, లాక్కొస్తున్నాడు. ఒక వాళ్ళు ఆంధ్ర తెలంగాణను ఆంధ్ర కలిసి ఉన్న రోజుల్లో ఇతను ట్యూబ్ ట్యూబ్ లైట్లు అవన్నీ తీసి ఎల్ఈడి లైట్లు కొనుక్కొచ్చాడు. మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కుంటే మూడు వందల పాతిక రూపాయలు, అది పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎరప్షన్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎన్ని లక్షలు కొని ఉంటాడు, ఎన్ని లక్షల కోట్లు తెంగేశాడు chandrababu నాయుడు. అవన్నీ ఏం చేస్తాడండి, ఇలాగ ఆన్లైన్ ఆన్లైన్ కొనేసి ఆడి మాట చెప్పించుకుంటున్నాడు. అంతేగాని నిజాయితీ ఉన్న వ్యక్తి కాదు chandrababu నాయుడు అనేవాడు కానీ ఆడి ఫ్యామిలీ కానీ. ఈ pawankalyan కూడా నిజాయితీ కానీ మంచిగా మంచి స్వభావం కానీ లేనోడు కాబట్టి ఆడి మాట అంటున్నాడు, ఆడి సంఖలో దూరాడు. జైల్లో ఉంటే జై జైల్లో ఉంటే జైల్లో పరామర్శించడానికి వెళ్ళాలి కానీ వాటేసుకోవడానికి వెళ్ళకూడదు కదా పార్టీ పరంగా.
మొన్న సభలో తాడు
కాపులు ఏమైపోవాలండి ఇలా చేస్తే? కాపులు కాపులు అనే పేరుని అడ్డం పెట్టుకున్నప్పుడు కాపులు అందరికీ వ్యతిరేకం అవ్వకూడదు కదా. తెలుగుదేశం జెండా పట్టుకున్నాడు అక్కడన్న కాపు, ఏ అలాంటి మా మీ కాపులే నాకు ఓట్లు వేయట్లేదంటే ఎందుకు వేస్తారు? తెలుగుదేశం మాటలు మాట్లాడతావు, చెప్పులు చూపిస్తా, కా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరినీ తరిమి తరిమి కొడతామంటే ఒకసారి రమ్మనండి విడిగా, సెక్యూరిటీ లేకుండా పోలీసు వాళ్ళు తిడతాం, వాళ్ళని తిడతాం, వీళ్ళని తిడతాం.
వీడిగా సెక్యూరిటీ లేకుండా రమ్మని చిన్నపిల్లలు తంతారు.
మరి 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 ఆహా, మరి మరి ఇప్పుడు మీరు అట్లా అన్నప్పుడు పవన్ మన జగన్ గారు కూడా ఎక్కడైనా మీటింగ్లకు వెళ్ళినప్పుడు పరదాల ముఖ్యమంత్రి అని pawankalyan అంటున్నారు కదా. మరి పరదాల ముఖ్యమంత్రి ఎడికిపోయినా పరదాలు కట్టుకొని వెళ్తారు అని pawankalyan గారు మొన్న ఒక విషయంలో చెప్పడం జరిగింది.
ఏంటి అన్నారు?
హై సెక్యూరిటీ పర్సన్ అయినా
అంటే మీరు దీనికి ఏం ఎలా స్పందిస్తారు?
నాకు అర్థం కాలేదు అసలు.
ఇప్పుడు పరదాల ముఖ్యమంత్రి అని మొన్న pawankalyan గారు అన్నారు. అంటే సైడ్లలో జగన్ గారు వెళ్తుంటే సైడ్లలో ఎవరికి కనిపించకుండా పరదాలు కట్టేసి మీటింగ్లకు వెళ్తాడు, ఎవరికి కనిపించకుండా అని వారు ఒక మాట.
ఎవరు కనిపించకుండా అంటే ఇప్పుడు ఈయన అదేంటి అతను వ్యాన్, దాని పేరేంటి
వారాహి
కాన్వాయ్
వారాహి వ్యాన్ వేసుకొచ్చాడు. పబ్లిక్ ఏమైనా వచ్చాడా? ఇటే వాళ్ళ జనం వెనక ముందు అన్ని వాళ్ళ జనం పెట్టి మళ్ళీ కింద కూడా లోపల సెక్యూరిటీ పెట్టుకొని ఇతని దగ్గర గన్ పెట్టుకొని వెనక ఎక్కి పైన నుంచొని మాట్లాడాడు. ఎన్నిసార్లు ఇలా తడుముకున్నాడో అట్టు అవి చూడండి, అవి జారిపోతుంటాయి.
గన్నా అంతే అంటారా?
ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అధికారులు
అవును, మరి ఈనాటి దగ్గర ఆగింది కదా. ఆగినప్పుడు నేను ఆ పక్క బిల్డింగ్లో, నేను మోడర్న్ బిల్డింగ్లో ఉన్నా, మాట్లాడితే ఇలా అంటున్నాడు, జారిపోతుంది అది ఆ గన్ను.
అది కాదండి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అధికారులు.
తప్పు కదా అది. అసలు ముఖ్యమంత్రి హోదా వాళ్ళు ఎవరిని తిడతారు?
మొత్తానికి ప్రభుత్వం ఏర్పాటు చే మొత్తం
ఇప్పుడు ఆసిఫ్ గారు ఉన్నారు, ఆయన ఇంతవరకు ఎమ్మెల్యే అవ్వలేదు. ఆయన ఎవరైనా కానీ ఆడు ఈడు అంటారా? ఒక ఒక పద్ధతిగా మాట్లాడాలి, ఏదైనా ఇలాగ ఉండాలి. కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ప్రాణాపాయం వెళ్ళినంత మాత్రాన అతను పైకి రాడు.
chandrababu pawankalyan తరిమి కొడతారా మరి ఈసారి?
పక్కాగా పక్కాగా అసలు ఒక్క ఒక సీటు కూడా chandrababu నాయుడుకి కూడా ఒక సీటు కూడా రాదని నా అభిప్రాయం.
పక్కా
ఇదివరకు ఇరవై మూడు వచ్చింది కదా, రెండు మూడు కలిపితే ఐదు కూడా రావు.
అంతే అంటారా?
పక్కా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ
పక్కాగా అతను అసలు గెలవడు అనుకోండి. ఆయన మూడు చోట్ల నుంచి ఐదు చోట్ల నుంచి అతను గెలవడు. ఇదంతా అక్కడ ఏమైందండి తమిళనాడులో ఎన్ని చోట్ల నుంచి ఇరవై ఎనిమిది చోట్ల ఒక్క చోటనే గెలిచాడా?
సీఎం అవడం తథ్యం.
ఎన్ని చోట్ల డిపాజిట్లు పోయినాయి? ఇతను నమ్ముకొని ఎంతమంది నాశనం అయిపోయారు, ఆస్తులు అమ్ముకొని నుంచున్నారు అక్కడ. మరి ఎవరు అందరూ నాశనం, సర్వనాశనం అయిపోయారు అక్కడ. ఎంతమంది అండి పబ్లికే తిడుతున్న వాళ్ళు?
మొత్తానికి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది.
అసలు ఇంకెప్పుడు వైసీపీనండి, ప్రతిపక్షం ఉండదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎంత కాలం ఉన్నా కానీ ఆయన బతికున్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రి, ఇంకొకళ్ళు ఎవరు రారు.
ఎన్ని సంవత్సరాలు?
ఈ chandrababu నాయుడు ఎలుగు వస్తుంది, లేకపోతే pawankalyan ఎలుగు వస్తుందని లెక్కేసుకోవద్దు అసలు. వీళ్ళు నోటి దూరు నోటి దురుసు నాయకులు వీళ్ళందరూ, వీళ్ళకి రావు. ఆ ముందు ముందు నాయకుడు అనేవాడికి సహనం, సంస్కారం రెండూ ఉండాలి. ఈ రెండూ లేవు. అహంకారం, అహంకారపూరిత వా మాటలు. ఇలా మాట్లాడినోడు ఎవడు పైకి రాలేదు. మనలో మనం నలుగురు ఉన్నాం, ఒకటి ఒకళ్ళు నోరు చేసుకుని ఉంటే అతన్ని ఏం చేస్తారు? మిగతా ముగ్గురు వాళ్ళని వదిలేస్తారా వదిలేరా? అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రం అంతా పట్టించుకుంటుందా? అలాంటి వాడిని పట్టించుకోదు.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పేదలకు, భాగ్యవంతులకు, నిరుపేదలకు అందరికి కూడా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు అందుతున్నాయి. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావాలి. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి పోయిన సంవత్సరం పోయిన ట్రిప్పులు వచ్చింది. ఈ తరం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలి. ఇరవై ఐదు ఎంపీలు రావాలి.
అంటే వాళ్ళు chandrababu నాయుడు గారు ఏమంటారు అంటే, ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, వచ్చే రెండు వేల ఒక రెండు వేల ఇరవై ఐదులో పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతి ఇస్తా అని చెప్తున్నారు.
chandrababu కి ఈరోజు chandrababu వచ్చినా కూడా చేయడు చేయడు వాడు ఎప్పుడు తాత్కాలిక మనిషే. వెలుగొండ ప్రాజెక్టు ఒంగోలు పోయినప్పుడల్లా, మార్కాపురం పోయినప్పుడల్లా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి మీకు అంకితం చేస్తానన్నాడు. ఒక్క మీటర్ కూడా సొరంగం తవ్విలా. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎనిమిది మీటర్లు సొరంగం తవ్వించాడు. సొరంగం కూడా అయిపోయింది. రేపు ఆరో తారీఖు వెలుగొండ ప్రాజెక్టు దగ్గర కొత్తూరు ఉంది. కొత్తూరుకి వెళ్ళి ఆ ప్రజలకు అంకితం చేస్తాడు. మళ్ళీ అవకాశం ఇవ్వండి, డ్రాపులు, బ్రిడ్జీలు, రోడ్లు ఉన్న కాడ బ్రిడ్జీలు అవి కట్టాలిగా, కడతాం మీకు. ఈ తడవ నీళ్ళు వచ్చినప్పుడు వెలుగొండ ప్రాజెక్టుకు వరద వచ్చితేనే నీళ్ళు వస్తాయి, వానలు పడితేనే శ్రీశైలం ప్రాజెక్టు నీళ్ళు దీన్ని నింపి మీ అందరికి అంకితం చేస్తానని చెబుతారు. రేపు ఆరు వెళ్తున్నాడు. ఎక్కడ ఎడబెల్లి దగ్గర కొత్తూరు, కొత్తూరు దగ్గరనే ప్రాజెక్టు కొంచెం పోల్సంపై ప్రాజెక్టు కట్టేది ప్రజలకు అంకితం చేస్తాడు.
మీ ఇంట్లో సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయి?
మా ఇంట్లో మా పిల్లలకు ఫీజు రెండు మీటర్ పడుతున్నాయి, స్టోర్ బియ్యం పోతున్నాయి, మా కోళ్లకు డ్వాక్రా గ్రూప్ తరపున వస్తున్నాయి, మాకు అందుతున్నాయి.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది,
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి.
వస్తే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది, బాగుంటుంది. వస్తేనే ఆయన పథకాలు అనుకున్న పథకాలు చేస్తాడు. chandrababu ప్రభుత్వంలో రైతులకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్నాలుగులో మీ అప్పులను తీరుస్తాను, ఆడపిల్లల బంగారం అంతా బ్యాంకులో తెస్తానన్నాడు. రైతు రుణమాఫీ జరగలేదు, బంగారం తేలే. బంగారం ఇడిపించుకున్న వాళ్ళు ఇడిపించుకున్నారు, ఇడిపించుకున్న వాళ్ళు బ్యాంకులో తాకట్టు కింద పోయింది. అది అతను మోసపూరిత హామీలు అతను చేసేది. లోకేష్ ఎమ్మెల్యే కాకముందే మూడు పదవులు ఇచ్చాడు. మొన్న అతని చేతిలో ఆర్కే రామకృష్ణ చేతిలో ఓడిపోయాడు. ఈ తడవ మరుగుడ లావణ్య చేతిలో ఇంకా డిపాజిట్ లేకుండా ఓడిపోతాడు లోకేష్ కూడా. chandrababu కూడా కుప్పంలో నలభై ఐదు వేలు దొంగోట్లు తీసేసాడు, కుప్పం మున్సిపాలిటీ చేశాడు, ఆర్డీఓ ఆఫీసు పెట్టాడు, కుప్పానికి నీళ్ళు ఇచ్చాడు. కుప్పంలో కూడా ఈ తడవ chandrababu బాగా డౌన్గా ఓడిపోతాడు. అబ్బా కొడుకు ఇద్దరు నెత్తిన ముసుగేసుకొని రావాలి.
మేమే అధికారంలో కోసం అంటారు కదా మరి వాళ్ళు.
ఎవరు ఆ మాట చెబుతారు ప్రతి ఒక్కరు అంతే. ఓడిపోయినోడు గెలిచినోడు ఇద్దరు డబ్బులు ఖర్చు పెడతాడు కదా, మరి గెలిచినోడు సంతోషపడతాడు, ఓడిపోయినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు, ఆడాడోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు. మళ్ళీ pawankalyan నాగబాబు వాళ్ళ pawankalyan అన్న నాగబాబు ఆడ ఎంపీ ఏడు నియోజకవర్గాల్లో వెరిఫికేషన్ చేయించుకుంటే ఆడ ఓడిపోతాడని చెబితే నాగబాబు హైదరాబాద్ కూడా వెళ్ళిపోయిండు, ఇల్లు ఖాళీ చేసి, అనకాపల్లి ఖాళీ చేసి వెళ్ళిపోయిండు.
pawankalyan pawankalyan గారిపై మీ అభిప్రాయం? అనకాపల్లి.
pawankalyan ఇప్పటికి ఆడ సీటు ప్రకటించలే, నాది పలానా నియోజకవర్గం అని. ఈ తడ pawankalyan పని కూడా అదే. హరిరామ జోగయ్య pawankalyan రెండేళ్ళు సీఎం అయితే నాయుడులో చూడాలని అన్నారు. కాపులు, నాయుడు, బలిజ, తెలగ నాలుగు ఒంటరి కులము. హరిరామ జోగయ్య కూడా కొడుకు నిన్న వైసీపీలో చేరాడు. ముద్రగడ పద్మనాభం కొడుకు కూడా ఆయన్ను నాలుగేళ్ళు నిర్బంధంలో పెట్టారు.
ముద్రగడ పద్మనాభం కొడుకు చిన్నాయన కూడా రేపు వైసీపీలోకి వస్తున్నాడు. అది సంక్షేమ పథకాలు బాగా చేస్తాడు, మళ్ళీ జగనే రావాలి.
రైట్, ఓకే కాకా.
ఎడుగూరు సందింటి రాజశేఖర రెడ్డి కొడుకు ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రాజశేఖర రెడ్డి నాన్న రాజారెడ్డి, రాజారెడ్డి నాన్న పుల్లారెడ్డి, పుల్లారెడ్డి నాన్న వెంకటరెడ్డి.